మనము నేలను కాపాడుకోవాలి. నేలను కాపాడుకుంటే, నేల బలంగా ఉంటే ఆటోమేటికల్లీ పంట కూడా మంచిగా వస్తుంది. మనము స్ప్రేయింగ్ తగ్గుతుంది, కాంప్లెక్స్ ఎరువు కూడా తగ్గుతుంది. మీకు చాలా తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి రావడానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది నేను వీడియో బై వీడియో మీకు వస్తూనే ఉంటుంది. Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు ప్రధానంగా మిరప తోట వేసుకునే రైతులు నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటే మనకు మొక్క మంచి ఆరోగ్యంగా పెరుగుతుంది, మనకు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏదైతే ఉందో ఈ విల్ట్ సమస్య కానివ్వండి, తెగుళ్ళ సమస్య కానివ్వండి, వైరస్ సమస్య కానివ్వండి, వీటి నుంచి మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. మిరప తోట వేసుకునే రైతులు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఎందుకంటే ఈ యాజమాన్య పద్ధతులు అనేది మన తోట చివరి వరకు చాలా బాగా ఉపయోగపడతాయి. సో అన్ని రకాల సమస్యలకు మనకు మంచి పరిష్కారం అంటే ఈ యాజమాన్య పద్ధతులు ప్రతి ఒక్క రైతులు పాటించాలి. సో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనేది మనం తెలుసుకుందాము. ప్రధానంగా వచ్చేసి చాలా మంది రైతులు అడిగే విషయం ఏంటంటే నేల మీద వేసుకున్న మిరప నారుని ప్రధాన పొలంలో ఎన్ని రోజుల్లో నాటుకోవాలనేది చాలా మంది అడుగుతా ఉన్నారు. సో దాదాపు ఈ నేల మీద వేసుకునే నారును దాదాపు ఒక 40 నుంచి 45, 50 రోజుల వ్యవధిలో వేసుకుంటే మనకు మా వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అవుతుంది, కాండం కూడా బాగా డెవలప్ అవుతుంది. ఆ టైంలో మనం వేసుకుంటే ప్రధాన పొలంలో కూడా మనకు మంచి వేరు వ్యవస్థ డెవలప్ చేసుకొని మొక్క త్వరగా ఎదగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా 40 నుంచి 50 రోజుల వ్యవధిలో అయితే మొక్క నాటుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మనము నేలను తయారు చేసుకోవాలి కదా, ఆ మిరప తోట వేసుకునే దుక్కిని తయారు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే ఒకటి కలుపు సమస్య అండి. సో కలుపుని సమర్థవంతంగా నివారించుకునే విధంగా అయితే ప్రతి ఒక్క రైతులు అయితే చేసుకోవాలి. కలుపు సమస్యను క్లీన్గా ఉంచుకుంటేనే మనకు మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు కలుపులో దాగి ఉన్నటువంటి చీడపీడల నుంచి మనం మొక్కని కాపాడుకోవాలంటే కలుపు సమస్యను కూడా సమర్థవంతంగా అయితే నివారించుకోవాలి. సో ప్రధానంగా వచ్చేసి మనము నేలను తయారు చేసి అంచు తోలుతాం కదండి. సో అంచు తోలేటప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వేపపిండి వేసుకోండి. నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, లాస్ట్ ఇయర్ కూడా మనం వేసుకోవడం జరిగింది, మీకు కూడా చూపించాను. సో వేపపిండి వేసుకుంటే మనకు మొక్క ఎంత బలంగా వస్తుంది, ఎంత గ్రీనిష్గా వస్తుంది అనేది మనం లాస్ట్ ఇయర్ చూసాము మన తోటలో. సో తప్పకుండా వేపపిండి వచ్చేసి ఎకరానికి వచ్చేసి 2 బస్తాలు అయితే వేయడం అయితే జరిగింది. మీరు కూడా ఆ విధంగా వేసుకోండి. ఎకరానికి 2 బస్తాలు వేస్తే సరిపోతుంది. సో అది కూడా ప్యూర్ 100% నీమ్ బేస్డ్ వేపపిండి అయితే వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. గ్రోమర్లో అయితే దొరుకుతుంది మనకు ప్యూర్ వేపపిండి. సో బయట కూడా దొరికితే మీరు తీసుకోండి, నో ప్రాబ్లము. ఎక్కడైనా మీకు గ్రోమోర్ దగ్గర ఉంటే అక్కడ వెళ్ళి తీసుకోండి. సో గ్రోమర్లో అయితే మనకు ప్యూర్ నీమ్ బేస్డ్ వేపపిండి అయితే దొరుకుతుంది. ఆ విధంగా ఖచ్చితంగా మీరు తీసుకోండి. తీసుకొని మీరు అంచు తోలే ముందు తప్పకుండా మీరు తోట వేసే దుక్కి ఏదైతే ఉందో దాన్ని మొత్తానికి చల్లుకొని ఆ అంచు తోలేసి ఆ తర్వాత వర్షం పడ్డాకో లేకుంటే వాటర్ కట్టేసి మీరు మొక్కలు నాటుకోండి. సో ఆ విధంగా చాలామంది రైతులు అడగడం జరిగింది, కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవచ్చా అని. సో కాంప్లెక్స్ ఎరువులు కూడా చాలామంది వేస్తూ ఉంటారు. సో నేలను తయారు చేసేటప్పుడు, అంచు తోలేటప్పుడు కూడా చాలామంది రైతులు ఈ వేపపిండితో పాటు కాంప్లెక్స్ ఎరువులు కూడా వేసుకోవచ్చు మీరు. సో డిఏపి చాలామంది రైతులు ఏంటంటే డిఏపి వేస్తారు, 20-0-13 వేస్తారు, 28 కూడా వేస్తారు, 14-10-14 కూడా వేస్తారు చాలామంది. నేను కొన్ని ఏరియాలో చూశాను, కాంప్లెక్స్ ఎరువులు అయితే విపరీతంగా వేస్తూ ఉన్నారు. సో ఎకరానికి 2 బస్తాలు, 3 బస్తాలు ఆ విధంగా వేస్తూ ఉన్నారు. సో దయచేసి తగ్గించండి అండి. సో మీకు ఖచ్చితంగా ఆ విధంగా వేసుకోవడంలో ఎటువంటి ఉపయోగం ఉండదు. సో కాంప్లెక్స్ ఎరువుల్ని మొక్క చాలా తక్కువ తీసుకోండి, ఒక 5% మాత్రమే మొక్క తీసుకుంటుంది. దాదాపు ఒక మనకు సూక్ష్మ పోషకాలు మొక్క అధిక మొత్తంలో తీసుకోవడానికి అయితే అధిక మొత్తంలో మొక్కకి సూక్ష్మ పోషకాలు ఎక్కువగా అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ కాంప్లెక్స్ ఎరువులతో పాటు ఖచ్చితంగా మీరు భువనశుద్ధి వేసుకోండి. సో భువనశుద్ధి వేసుకుంటే మనకు మొక్క ఆరోగ్యంగా పెరగడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేల సారం పెంచుకోవడానికి మనకు నేలలో మనకు గుడ్ బ్యాక్టీరియాస్ ఏదైతే ఉందో, ఎర్త్ వామ్స్ కానివ్వండి, సూక్ష్మ పోషకాలు అంటే సూక్ష్మజీవులు మనకు మొక్కకి హెల్ప్ చేసే సూక్ష్మజీవులను ఏర్పరచుకోవడానికి మనకు నేల యొక్క సారం పెంచుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు నేలలో ఉన్నటువంటి పోషకాలు ఏదైతే ఉన్నాయో మనం ప్రతి సంవత్సరం వేసే ఈ సూక్ష్మ పోషక సారీ ఈ కాంప్లెక్స్ ఎరువు ఏదైతే ఉందో అది మొక్కకి సమృద్ధిగా అందాలంటే ఖచ్చితంగా మీరు భువనశుద్ధి చేసుకోండి. మొక్క ఆరోగ్యంగా పెరగాలి. మనకు అన్ని రకాల విల్ట్ సమస్య నుంచి, తెగుళ్ళ సమస్య నుంచి మొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచుకొని అన్నింటిని తట్టుకునే విధంగా మొక్క పెరగాలంటే ఖచ్చితంగా మీరు భువనశుద్ధి చేసుకోండి. కాంప్లెక్స్ ఎరువులను తగ్గించుకోండి. మీరు 2 బస్తాలు వేసే కాడ ఒక బస్తా మాత్రమే వేయండి, 1 కేజీ భువనశుద్ధి చేసుకోండి. మనకు ప్రజెంట్ మార్కెట్లో వచ్చేసి కాంప్లెక్స్ ఎరువుల యొక్క రేటు చాలా గణనీయంగా ఉంది. 1800 అని, 1400 అని చాలా విపరీతంగా అయితే పెరుగుతూ ఉంది. సో తప్పకుండా మీకు పెట్టుబడి అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటే తగ్గించుకుంటే మీకు మీ నేల ఆరోగ్యంగా ఉంటుంది, మీకు కూడా పెట్టుబడి అయితే తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక బస్తా కాంప్లెక్స్ ఎరువుతో పాటు 1 కేజీ భువనశుద్ధి అయితే తప్పకుండా వేసుకోండి. సో ఆ విధంగా వేసుకుంటే నేల బలంగా తయారవుతుంది, మనకు మొక్క కూడా బలంగా వస్తుంది. మొక్క మంచి ఇమ్యూనిటీ పవర్తో మనకు అధిక సైడ్ బ్రాంచెస్ తోటి మొక్క వేరే వ్యవస్థ ఏర్పరచుకొని అధిక సైడ్ బ్రాంచెస్ తోటి మొక్క బలంగా ఎదగడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు అన్ని రకాల చీడపీడలను కూడా మొక్క ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా ఏంటంటే మనకు అన్ని రకాల చీడపీడలను మొక్క తట్టుకునే అవకాశం ఉంటుంది. మనకు స్ప్రేయింగ్ కూడా తగ్గుతుందండి. మన నేల బాగుండాలి, కానీ మన నేల బాగుంటే మనకు పంట కూడా మంచిగా వస్తుంది. మా నాన్నగారు ఒకటే మాట చెప్పారు, నేల బాగుంటే పంట బాగా వస్తుంది, నేల బాగుంటే పంట బాగా వస్తుంది. అది మాత్రం ప్రతి ఒక్క రైతులు గుర్తుపెట్టుకోవాలి. నేల బాగుండాలంటే మనకు ఈ కాంప్లెక్స్ ఎరువులను తగ్గించుకోవాలి. కాంప్లెక్స్ ఎరువులను తగ్గించుకొని మనము ఈ సేంద్రియ ఎరువులు అధికంగా వేసుకోవాలి. మనకు పశువుల ఎరువు కావచ్చు, గొర్రె పేడ కావచ్చు, అదేవిధంగా మనకు కోళ్ళ ఎరువు కావచ్చు. సో ఆ విధంగా వేసుకోవాలి ప్రతి ఒక్క రైతులు. సో అప్పట్లో ఏంటంటే ఈ పశువులు అధికంగా ఉండేవి, ప్రతి సంవత్సరము ఈ పశువుల ఎరువు నేలలో వేసేది. ఆ విధంగా వేసుకోవడం ద్వారా ఏంటంటే మనకు ఆ మొక్కకి హెల్ప్ చేసే ఆ బ్యాక్టీరియాస్ కానివ్వండి, ఎర్త్ వామ్స్ కానీ మొక్కలు మన నేలలో డెవలప్ అయ్యి ఆ నేల సారం పెంచి మనకు నేలలో ఉన్నటువంటి పోషకాలు సమృద్ధిగా మొక్కకి అందించడానికి ఆ విధంగా హెల్ప్ అయ్యేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో లేదు కాబట్టి మనకు ఈ bhuvanasudhi అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎవరైతే పశువుల ఎరువు వేయని వాళ్ళకి, అదేవిధంగా మనకు నేల సారం పెంచుకొని మనకు మంచి పంట దిగుబడి తీయాలంటే ఖచ్చితంగా bhuvanasudhi వేసుకోవాలి. సో bhuvanasudhiని ఏ ఏ టైంలో ఏ విధంగా వేసుకోవాలి, సో దీనివల్ల ఉపయోగం అనేది ఏంటనేది మనం పూర్తిగా ఒక వీడియో అయితే చేస్తాను. సో ఖచ్చితంగా అది ఫాలో అవ్వండి. మిరప దుక్కులు మాత్రం ఈ విధంగా మీరు తయారు చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు వేపపిండి వేసుకోండి. ఆ తర్వాత మీరు కాంప్లెక్స్ ఎరువు వేసుకునే రైతులు తప్పకుండా కాంప్లెక్స్ ఎరువుతో పాటు bhuvanasudhi వేసుకోండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, మొక్క బలంగా వస్తుంది, మన నేల కూడా చాలా బాగా తయారవుతుంది. సో తప్పకుండా bhuvanasudhi వేసుకోండి. సో ఆ విధంగా వేసుకున్న తర్వాత మీరు వర్షం పడ్డప్పుడు మీరు మొక్కలు నాటుకోండి. సో మొక్కలు నాటుకున్న తర్వాత మనము ఒక 7-8 రోజుల్లో ఫస్ట్ స్ప్రే చేస్తాము. సో ఫస్ట్ స్ప్రే వచ్చేసి తప్పకుండా మీరు మోనో అదేవిధంగా సల్ఫర్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. మనకు ఈ స్ప్రేయింగ్ ద్వారా మనకు ఉపయోగం ఏంటిది అనేది, సో దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో డోస్ బై డోస్ అదేవిధంగా మొక్కకి మనకు బలంగా ఎదగడానికి, అదేవిధంగా మనకు కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకుంటూ మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలని మనము చెప్తా ఉంటాను. అదేవిధంగా మనం స్ప్రేయింగ్ కూడా చాలా తగ్గిస్తానండి. సో ఎందుకంటే పెట్టుబడి అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది. సో నేను ప్రధానంగా చేసే ప్రయత్నం ఏంటంటే మనం నేలను కాపాడుకోవాలి. నేలను కాపాడుకుంటే, నేల బలంగా ఉంటే ఆటోమేటికల్లీ పంట కూడా మంచిగా వస్తుంది. మనము స్ప్రేయింగ్ తగ్గుతుంది, కాంప్లెక్స్ ఎరువు కూడా తగ్గుతుంది. మీకు చాలా తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి రావడానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది నేను వీడియో బై వీడియో మీకు వస్తూనే ఉంటుంది. మాకు ఇప్పుడు మిరప తోట వేసుకోవడం స్టార్ట్ అయిన కాడ నుంచి డోస్ బై డోస్ చెప్పడం జరుగుతూ ఉంటుంది. డోస్ బై డోస్ కాంప్లెక్స్ ఎరువులు ఏం వేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు ప్రతిరోజు అయితే రావడం జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియో మీకు మీ దగ్గర అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. మీకు నేను చెప్తున్నాను, మనకు ప్రధానంగా వచ్చేసి విల్ట్ సమస్య వస్తూ ఉంటుంది కదా. సో ఆ విల్ట్ సమస్య 100కి 100% మన తోటలో రాకుండా నేను ఖచ్చితంగా ఆపడానికి ప్రయత్నం అయితే చేస్తాను. దానికి సరైన మార్గం అయితే మన దగ్గర ఉంది. సో విల్ట్ సమస్య కానివ్వండి, తెగుళ్ళ సమస్య కానివ్వండి, వైరస్ సమస్య కానివ్వండి రాకుండా ఖచ్చితంగా మీకు మంచి దిగుబడి రావడానికి అయితే నేను మంచి యాజమాన్య పద్ధతులతో మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. Thank you అండి. Thanks for watching.